అందరికీ నమస్కారం. మే పదమూడో తారీఖు జరగబోయే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మరి జగ్గయ్యపేట నియోజకవర్గ ప్రజానీకం అంతా కూడా నన్ను ఆదరించండి, ఆశీర్వదించండి. నేను వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇరవై నాలుగో తారీఖు అంటే బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు వేసే నామినేషన్ కార్యక్రమంలో మిమ్మల్ని అందరూ కూడా పాల్గొవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ మనసారా ఆహ్వానిస్తున్నాను. అలానే నాలుగు గంటలకి మా ఇంటి నుండి బయలుదేరే ర్యాలీ ప్రోగ్రాంలో కూడా మీరు అందరూ పాల్గొని జగ్గయ్యపేట పాత మున్సిపల్ ఆఫీసు అంటే ఎన్టీఆర్ సర్కిల్లో జరిగే బహిరంగ సభలో కూడా మీరందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఆ బహిరంగ సభకు కూడా రాష్ట్రం నుండి చాలా మంది వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర నాయకులందరూ కూడా పాల్గొంటారు. తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా మీరందరూ కూడా నన్ను అభిమానించండి, ఆశీర్వదించండి, తప్పకుండా నాకు సహకరించమని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కూడా మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా ఆ రోజు మీరు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరోసారి మిమ్మల్ని కోరుకుంటూ ఇట్లు మీ సామినేని ఉదయభాను, జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి. అందరికీ నమస్కారం.